శ్రీమాత్రే నమః. రేపు డిసెంబర్ 1వ తారీఖున ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైనది, చాలా అతీంద్ర శక్తులు కలిగినటువంటి అమావాస్య. మనకి అమావాస్య అంటేనే సహజంగా లక్ష్మీదేవిని పూజించటం ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఎందుకంటే అమావాస్య రోజున అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజున అమ్మవారిని పూజించటం వలన ఆ తల్లి కటాక్షాలు మనపై ఉంచుతుందన్న నమ్మకంతో అమావాస్య రోజున పూజలు అనేవి చేస్తూ ఉంటాము. అలాంటి అమావాస్య ఆదివారం కలిసి రావటం అనేది ఇంకా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుంది. కార్తీక మాసం అంటే కార్తీక అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయిన విధంగా వేప చెట్టు దగ్గర ఇలా పడేసి రండి, మీ కోరిక అనేది తీరుతుందనమాట. వేప చెట్లు మొదట్లో ఇది ఒక్కటి వేస్తే మీకున్నటువంటి దిష్టి దోషాలనేవి కూడా తొలగించబడతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటివన్నీ కూడా మనం ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకొని ఉన్నాము. కానీ రేపటి రోజున మనకి ఆదివారం అమావాస్య అతీంద్ర శక్తులతో కూడుకొని ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా, కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మనస్సులో ఇప్పుడు చెప్పిన విధముగా చెప్పుకొని ఈ ఒక్కటి వేప చెట్టు మొదట్లో కనుక పడవేసినట్లయితే మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. అలాగే మనకి కార్తీక అమావాస్య కాబట్టి ఆ రోజు సాయంత్రం పూట ఈ నెలలో ఎవరైనా రోజు నెల మొత్తం పూజ చేయలేకపోయాము లేదా సోమవారాలు ఉపవాసం ఉండలేకపోయాము అనుకున్న వాళ్ళు ఆ రోజున ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి ఒత్తులు వెలిగించినట్లయితే కనుక చేయగలిగిన వారు 365 ఒత్తులను వెలిగించండి. కుదరని వారు దీపారాధన నార్మల్గా చేసుకున్నా కూడా మీ కోరిక అనేది సిద్ధిస్తుందన్నమాట. అంటే ఆ నెల మొత్తం మీరు చేయలేకపోయినటువంటి పూజా ఫలాన్ని దక్కించుకోవచ్చు. ఎందుకంటే అమావాస్యకి అంతటి శక్తి ఉంది కాబట్టి. అలాగే శివాలయంలో మనం శివునికి అభిషేకము చేయించినా కూడా మనకి అంతటి ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఆ రోజు సాయంత్రం వేళ శివాలయానికి వెళ్ళి కుదిరిన వారు అభిషేకము చేయించుకుని తరువాత మీరు దీపారాధన అనేది వెలిగించుకోవటం చాలా ఉత్తమమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అలాగే మీరు కూర్చొని కాసేపు 116 సార్లు కానీ 108 సార్లు కానీ ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని కనుక జపించినట్లయితే మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయన్నమాట. కాబట్టి చదవగలిగిన వారు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని 116 సార్లు అయితే ఖచ్చితంగా జపించడానికి ప్రయత్నం చేయండి. ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అనేవి పొందుతారనమాట. మనకి నార్మల్గానే ఆదివారము అనేది అమావాస్య అనేది చాలా అంటే చాలా రేర్గా వస్తూ ఉంటుంది. అలాంటి కార్తీక అమావాస్య రోజున ఇప్పుడు చెప్పే విధముగా చేయటం అనేది ఇంకా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట.
అయితే ఆ రోజున ఈ విధముగా దీపారాధన చేయాలి, గుడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మనకి నాన్ వెజ్ అనేది అస్సలు తిని ఉండకూడదండి. తిని అలా వెళ్ళటం అనేది చాలా తప్పు కూడాను. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు నార్మల్గానే గుళ్ళకి వెళ్ళటం అనేది వెళ్ళరు కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. తెలియని వాళ్ళ కోసమైతే ఈ విధంగా చెప్పడం జరిగింది. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో అయితే పూర్తిగా చూడండి, ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అది ఉదయం పూట ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో ఎక్కువగా ఉదయం పూట వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. అయితే అలా వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే శుచిగా శుభ్రంగా నాన్ వెజ్ అది తినకుండా స్నానం చేసి చక్కగా వెళ్ళటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందండి. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయకండి. ఎందుకంటే మనకి వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. అంటే మనకి వేప చెట్టుకి పూజలు అంటే శివాలయంలో కానీ ఎక్కడ ఉన్నా కూడా మనం పూజలు అనేవి చేసి దీపారాధనలు చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి పవిత్రమైన రోజుల్లో అలా చెట్ల కింద చేయటం అనేది కూడా ఒక విధమైనటువంటి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాంటి ఫలితాలను ఇచ్చేటువంటి శుభ సమయాల్లో పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిని వెళ్ళటం అనేది కూడా చాలా అశుభాలకు దారితీస్తుందండి. కాబట్టి అలాంటి సందర్భంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా వెళ్లకుండా ఉండటం అనేది కూడా చాలా మంచిదన్నమాట. అయితే వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి, అక్కడ ఏం వెయ్యాలి అంటే కనుక మీరు వెళ్ళేటప్పుడు 2 యాలుకలు, అంటే యాలుకలు కాదండి, లవంగం మొగ్గలు. మీ అందరికీ తెలుసండి, స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. లవంగం మొగ్గలను అయితే ఇంతకుముందు వీడియోల్లో కూడా మనం చాలా పరిహారాలకైతే ఉపయోగించి ఉన్నాము. ఎందుకంటే లవంగాలకి అంతటి శక్తి ఉందన్నమాట. లవంగం మొగ్గలు అనేవి మొగ్గ పైన చక్కగా ఉన్నటువంటి లవంగాలను మాత్రమే తీసుకోవాలండి. పైన మొగ్గ విరిగిపోయి ఉన్నా లేకుండా ఉన్నా తీసుకున్న వాటితో మనకి ఫలితం అనేది అంతగా రాదన్నమాట. లవంగం మొగ్గలు చక్కగా ఉన్న వాటిని రెండింటిని తీసుకోవలసి ఉంటుంది. ఇలా ఇంటి దగ్గర నుంచే తీసుకుని వెళ్ళి కొద్దిగా పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళండి. వేప చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేసిన తరువాత ఆ లవంగం మొగ్గలు రెండింటినీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో, ఉద్యోగపరంగా, వివాహపరంగా, ఆరోగ్యపరంగా ఏదైనా సరే అండి, మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి కోరికని చెప్పుకున్న తరువాత మీ తలపై నుండి 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా అంటే రివర్స్ 3 సార్లు తిప్పిన తరువాత ఆ వేప చెట్టు మొదట్లో ఈ లవంగం మొగ్గలనైతే వేయవలసి ఉంటుందన్నమాట. అలా వేసి నమస్కరించుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికైతే వచ్చేయాలండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడటము చెట్టు దగ్గరికి అలా అస్సలు చేయకూడదన్నమాట. ఇలా ఇంటికి వచ్చిన తరువాత కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కున్న తరువాతనే ఇంట్లోనికి వెళ్ళవలసి ఉంటుంది.
విన్నారు కదండి, వేప చెట్టు మొదట్లో ఏమి వేయాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకొక చిన్న రెమెడీ అయితే చెప్తానండి. అలాగే ఈ ఆదివారం అమావాస్య శక్తివంతమైనటువంటి రోజున ఏ పిల్లలు కనుక లేనివారు, పిల్లల కోసం ఎదురు చూసేవారు, ఎన్నో పూజలు వ్రతాలు నోములు చేసిన పిల్లలు కలగని వారు ఎవరైనా కూడానండి, రావి చెట్టు అలాగే వేప చెట్టు రెండు కలిసి ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక దారాన్ని, అంటే తెల్లని దారాన్ని తీసుకుని పసుపు రాసుకుంటూ 108 ప్రదక్షిణలు చేస్తూ 108 చుట్లు దారాన్ని వేప చెట్టు రావి చెట్టు కలిపి ఉన్న చెట్టు చుట్టూ కూడా చుట్టాలండి. అంటే మనకి నార్మల్గా గుళ్ళల్లో ఉంటుందన్నమాట. ఒక చోట ముడివేసి 108 ప్రదక్షిణలు అంటే 108 రౌండ్లు దారాన్ని కూడా చుట్టుతూ మీ యొక్క సంతానానికి ఉన్నటువంటి అడ్డంకులనేవి తొలగిపోవాలని, మీకు త్వరగా సంతానం కలగాలని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మీ సమస్యనైతే చెప్పుకున్నట్లయితే తొందరగా పిల్లలనేది కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీ యొక్క దోషాలనేవి తొలగించబడతాయి. ఎందుకంటే మనం శివాలయంలో ఎక్కువగా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నవి చూస్తూ ఉంటామండి. మనకున్న దోషాలు తొలగిపోవాలని ఆ దేవునితో చెప్పుకున్న తరువాత ఈ విధముగా దారాన్ని బొందులాగా వేయటం, చుట్టూ వేయటం అనేది చాలా మంచి పరిష్కారాన్ని అయితే చూపిస్తుందన్నమాట. కాబట్టి పిల్లలు కలగలేని వారు, బాధపడేవారు ఈ అమావాస్య ఆదివారం రోజున ఈ విధముగా చెట్టు చుట్టూ వేయండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా పిల్లల కోసం అనేసి మనం చాలా మంత్రాలు అయితే చెప్పి ఉన్నాము. ఆ మంత్రాలైనా జపించవచ్చు. లేదు అనుకుంటే కనుక ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనుక మీరు జపిస్తూ ప్రదక్షిణలు చేసినట్లయితే ఖచ్చితంగా దోషాలు తొలగిపోయి మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. Thanks for watching.